ఈ సిటీ బస్సులతో న్యూసెన్స్ అయిపోయింది అనుకున్న టైంకి రావు మీరు ఇంటర్కి ఏనా అండి అవునులేండి లేకపోతే ఇక్కడికి ఎందుకు వస్తారు గ్రాడ్యుయేట్ మీరు అవునండి టైప్ రైటింగ్ వెనుకబడ్డ జాతులు అవునండి ప్రస్తుతం ఉద్యోగ విషయంలో వెనుకబడే ఉన్నానండి మేడం మీరు ఇంకా ఏమైనా అడగాల్సిన ప్రశ్న అడగండి ఐఎమ్ సో సారీ బోర్డు కొట్టించానా అదే లేదండి ఎలాగో లోపలికి వెళ్ళిన దగ్గర నుంచి వాళ్ళు అనేకమైన ప్రశ్నలు చేస్తారు వాటన్నిటికీ మొన్న సాధారణంగా సమాధానాలు చెప్పాలి ఆ అనుభవం ఏదో ముందుగా మీరే ఇచ్చారు చాలా థ్యాంక్స్ ఓకే థ్యాంక్స్ మిస్టర్ మీరు అవును సార్ నేను బిఎస్సీ ఫస్ట్ క్లాస్ లో పాస్ అయినట్టు యూనివర్సిటీ సర్టిఫికేట్ ఇచ్చింది నాకు ప్రతి సభ్యుత్ లోనూ నైన్టీ పర్సెంట్ అబినట్టు నా మార్క్స్ లిస్ట్ చెప్తుంది నా కండక్ట్ వెరీ గుడ్ అని మా ప్రిన్సిపల్ గారు సర్టిఫికేట్ ఇచ్చారు అదే సార్ కానీ అనే రికమెండేషన్ నాకు లేదు అది లేనంత నాకు ఉద్యోగం రాదు లోక జ్ఞానం కూడా చాలా ఉంది ఈ నిరుద్యోగం నాకు సంపాదించి పెట్టినది ఒకటే యూ కెన్ గో నాకెక్కడ కూడా ఉద్యోగం రాదని తెలిపింది చాలా ఇంకా ఒకటో తారీఖు కాలేజ్ వస్తాయి గారు నువ్వు గడ్డి ఎందుకు అయ్యాల మాట్లాడతాం నాలుగు రోజులు నేను ఎప్పుడైనా ఇబ్బంది లేదనుకోండి పైగా ఐదో పదే నేనే ఇస్తున్నాను అత్తగారు ఉద్యోగం రావడం ఆలస్యం మీరు ఇచ్చే డబ్బు వడ్డీతో సహా మీకు ఇచ్చారు ఏ ఉద్యోగమో ఏమిటో ఎప్పుడు దొరుకుతాయో అసలు దొరుకుతాయో లేదు అంత అయోమయం ఉద్యోగం దొరకాలని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను చూడు రాగవా ఇదిగో ఈ రూపాయి తీసుకెళ్ళి మల్లెపూలు తీసుకు మల్లెపూల ఈ వేళ చీకట్లో పెట్టుకున్న కనబడవుతాయి కదా రంగం ఇప్పుడే వచ్చిందండి వస్తారు బాబు ఉండాలి మల్లె పూలు రేపు తీసుకొని వెళ్ళారండి చూసుకోలేవారు మేకల ఆకులు నవ్వుతూ కూర్చోక అలా తట్టుకున్నాం కదండి అది కాదే రంగం ఏమిటి పండు ఒక్క పువ్వు వేసి ఒక కిల్లి బనాయించానా అబ్బా నా రెప గుండె రెప రేప రేప రేపరప రేప రపరపల రెపరపలు ఇంకో కిల్లి వేసి మీరండి మీరా కాదండి నా పేరు జ్ఞానకి జ్ఞాన గారు అవును మీరు ఎన్నెల నుంచి నిరుద్యోగులు రెండు మరి మీరు నేను మీకు రెండేళ్ళ సీనియర్ ని అంటే నాలుగేళ్ల నుంచి నా పేరు ఆర్ రాఘవరావు ఇంటర్వ్యూలో పిలుస్తున్నప్పుడు విన్నాను ఇంతకీ మీకు ఉద్యోగం దొరకలేదుగా మరి ఎవరండి మీరు ఉద్యోగం దొరికితే రోజు ఈ ఉద్యోగం కాలం చూసుకుంటూ ఈ బఠాలు తింటూ కూర్చోటం చెప్పండి సారీ బఠాలు తీసుకుంటారు ఆడదానిగా మహా పాపం అంటారు అంతకంటే మహాపాపం నిరుద్యోగం కావాలి అంటే నా తెలియక అడుగుతాను మీకు ఉద్యోగం అంత ముఖ్యం ఈ మీకు కాదా అదే నాకు చాలా ముఖ్యం అనుకోండి అంటే పురుష లక్షణం కాపాడుకోవడం కోసం కాదు పొట్ట కాపాడుకోవడం నాకు అదేనండి బాబు అమ్మా నాన్న లేరు వేలు విడిచిన మేనమామ ఇంట్లో మాకు చోన్ సుశీల్ గారు జానకండి ఆయన సరే అండి చూడండి జానక్ గారు ఈ రోజు నుంచి మన కష్టాలు కలబోసుకుని సుఖాలు పంచుకుందాం ఏమిటండి మీరు అనేది అదే ఈ విషయం కాదండి మన ఉద్యోగ విషయం చూడండి జనక్ గారు నిరుద్యోగులకి పేపర్ కొనుక్కోవడం కూడా ఖర్చే మన దగ్గర రెండు పేపర్లు చెప్పండి ఒక పేపర్ జాయింట్ గా కొనుక్కుందాం ఓకే ఓకే అంటే కుదర్రు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ముందు ఉద్యోగం వచ్చిందనుకోండి నా జీతంలో సగం మీకు ఇవ్వాలి అండ్ ఎగ్జాంపుల్ మీకు ముందు ఉద్యోగం వచ్చింది అనుకోండి మీ జీతంలో సగం నాకు ఇవ్వాలి ఉద్యోగం రావాలి కానీ అయితే మనం నిరుద్యోగ సంఘాన్ని ఈ పోటే ఈ బఠానీ ప్రారంభిద్దాం తీసుకోండి ఈ రోజు నుంచి ఈ పార్క్ ఈ బెంచ్ మన నిరుద్యోగ కార్యాలయం ఓకే కూర్చొని కూర్చోండి ముందు మీరు మీకు లెక్కలు ఇంతరం పెందలాడారాయో సరుకులు దెద్దుగా వచ్చిందా రాణి గారు రాణి చెప్తాను ఏమిటంత ఆలస్యం ఎవరతలు వారు అయినా చేతులు ఏమిటి வந்து ரூபாயே உத்தியோகம் தரக்கலா பாடுபடுத்த அப்பயா அமையா அம்மையா இன்னே பணிக்கு அங்கே அனுப்ப அப்படே சம உண்ட பணி சாரி இது அத்தையா அத்தையே அத்தையே நானபய் மல்லி நான் இன்னை ஷாயைக்கு வச்சாங்க అర్థమైన అనుభవాలతో ఆశ్రయించుకున్న ఆడపిల్లల్ని దిక్కులు ఎందు చేస్తావా నీలాంటి సూర్యకాంతాలు వీధికి ఒక్కళ్ళు ఉంటే చాలు పూటకు పది మంది ఆత్మహత్య చేసుకుంటారు జానకర్ మీరేం బాధపడకండి ఇలాంటి కొంపల్లో జీవోత్సవంలా బ్రతికే కంటే మీకు వేరే ఆశ్రయం దొరికే వరకు